నేను స్థాపత్యవేద శ్రీనికుమార్ మిత్రులారా, మేము వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవాలని సనాతన పద్ధతి స్థాపత్య వేదాన్ని ఏ రకంగా 12 సంవత్సరాలుగా చెప్తున్నాము, అదే రకంగా మనం కొనుగోలు చేసేటటువంటి భూమికి కూడా ఒక లీగాలిటీ అనేది ఉండాలి. అది తెలియకుండా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. మీరు వ్యవసాయ భూమిని కొనుక్కోవచ్చు, తప్పులేదు. కానీ వ్యవసాయేతర భూమి కింద ఒక ప్లాట్ల రూపంలో కొనుక్కునే ముందు ఆ రెండింటి మధ్య ఉన్న అంతరాన్ని మీరు తెలుసుకొని దేనికి తగ్గట్టు అక్కడ ఆ రుసుము అనేది చెల్లించండి మిత్రులారా. మోసపోబాకండి, విషయం తెలుసుకుంటారనే ఉద్దేశంతో చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రోజున చాలామందికి ఒక లోన్ రావడానికి లేదా ఒక ప్లాన్ రావడానికి అప్రూవల్ అయినటువంటి లేఅవుట్ లో ప్లాన్ కొనుక్కుంటే బాగుంటుంది అనుకుంటారు. కానీ అసలు అప్రూవల్ అవడం అంటే ఏంటి, అప్రూవల్ అయినప్పుడు ఆ అప్రూవల్ చేసిన సంస్థ ఇచ్చేటటువంటి ఆర్డర్ ఏ రకంగా ఉంటుంది అనేది ఇక్కడ తెలియచెప్పేటటువంటి ఉద్దేశం మిత్రులారా. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, ఒక ఓనర్ లేదా ఒక డెవలపరు ఇద్దరూ కలిసి ఒక ల్యాండ్ని డెవలప్ చేసి అది డిటిసిపి అంటే డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ వారికి సంబంధించినటువంటి అప్రూవల్ కానీ, లేదా ఒక మున్సిపల్ కార్పొరేషన్ అయినప్పుడు ఆ మున్సిపల్ కార్పొరేషన్ తాలూకు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటారనమాట, వారు కానీ అప్రూవ్ చేసినప్పుడు ఇచ్చేటటువంటి ఆర్డర్ కాపీ ఏముంటుంది అనేది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చాలామంది డైరెక్ట్గా ఒక ఏజెంట్తో మాత్రమే డీల్ చేస్తాము. ఆ ఏజెంట్ని మనం నమ్ముతాము, మనకు బాగా నమ్మకస్తుడైన ఏజెంట్ ద్వారా మనం కొనుక్కుంటాం. కానీ మనకి రియల్గా ఓనర్ ఎవరో తెలియదు, రియల్గా అది ఎవరైతే డెవలప్ చేస్తున్నారో ఆ డెవలపర్ ఎవరో తెలియదు. కొన్ని సందర్భాలలో ఓనరు డెవలపరు ఒకలే అయి ఉంటారు. మనం క్వశ్చన్స్ అడగడానికి ఇబ్బంది పడతాం అన్నమాట. అందువల్ల మనం ఏదైనా ఒక ప్లాట్ ఇటువంటిది కొనే ముందు ఫైనల్ ఎల్పి అనేది వచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఆర్డర్లో పొందుపరిచినటువంటి అంశాలను నేను ఇక్కడ చెప్తున్నాను మిత్రులారా. ఈ యొక్క ఆర్డర్లో మొట్టమొదటిగా ఏముంటుందంటే, అసలు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఎవరు ద్వారా అప్లై చేయబడింది అనేది. సో పలానా పలానా శ్రీనికుమార్ అని తీసుకునేటప్పుడు నా యొక్క శ్రీనికుమారు, నా యొక్క సంస్థ వాస్తు పురుష. సో వాస్తు పురుష అనేటటువంటి డెవలపర్ నేను, దానికి మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి పలానా శ్రీనికుమారు లేదా సో అండ్ సో డైరెక్టర్స్ ఎవరైనా ఉన్నారు అనుకోండి, ఆ డైరెక్టర్స్ పలానా ఎస్ కోటేశ్వరరావు లేదా పలానా జి గగన్ సిద్ధార్థ అని ఒక ఇద్దరు డైరెక్టర్స్ ఉన్నారు అని అనుకుంటే, వీళ్ళ ముగ్గురు రిప్రజెంటెడ్ బై అర్థమైందా? మేము మా సంస్థ ఏంటి, Vastu Purusha. Okay, but here I'm not the owner. Owner ఎవరో వేరే వాళ్ళు ఉన్నారు, నేను వాళ్ళకి డెవలప్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఈ రెండు అంతరాలను మీరు తెలుసుకోవాలన్నమాట. అని తీసుకొని నేను దేనికి అప్రూవల్ చేస్తున్నాను అంటే, లేఅవుట్ అనేది అప్లై చేసినప్పుడు అది రెసిడెన్షియలా లేదా కమర్షియలా ఇండస్ట్రియలా ఇలాగా రకరకాలుగా ఉంటుంది. So here I'm applying only for the residential purpose. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క రెసిడెన్షియల్ లేఅవుట్ ప్లాన్ అప్లై చేసినప్పుడు ఎంత వైశాల్యం ఉన్న భూమి, ఎన్ని ఎకరాలు అనేది ఎక్స్టెంట్ అని చెప్పి చెప్తారు. ఎన్ని ఎకరాలు, సపోజ్ నేను ఒక 7.5 ఎకరాలు అనేది పెట్టాను. ఆ 7.5 ఎకరాలు నేను క్లియర్ కట్గా చెప్పగలగాలి. అలాగే ఆ ఎన్ని ఎకరాలు ఏ సర్వే నెంబర్స్లో ఉన్నవి అనేది ఇంపార్టెంట్. ఆ సర్వే నెంబర్లు so and so so and so అనేవి పొందుపరిచిన తర్వాత ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి రెవెన్యూ గ్రామం ఏంటి అని చెప్పి కూడా అందులో పొందుపరుస్తారు. ఆ రెవెన్యూ ఇదైన తర్వాత ఈ యొక్క గ్రామము ఏ మండలంలో ఉన్నది అనేది కూడా ఇక్కడ ఇంపార్టెంట్. అలాగే మండలం కూడా ఓకే అయిన తర్వాత అది ఏ జిల్లాలో ఉన్నది అనేది కూడా మనకి ఇంపార్టెంట్. ఇదాక ఆర్డర్లో ఈ రకంగా ఉంటుంది. ఇన్ని వివరాలు, పలానా వ్యక్తి, పలానా డెవలపరు, పలానా వైశాల్యం ఉన్నటువంటి భూమి, పలానా సర్వే నెంబర్లో, పలానా రెవెన్యూలో, పలానా మండలము, పలానా జిల్లా, వారు ఏదైతే అప్లై చేసిన దాన్ని మేము ఎగ్జామిన్ చేసామో, ఈ ఎగ్జామిన్ చేసాము. ఎగ్జామ్ ఏం చేసాము మేము, tentative layout pattern, tentative layout pattern అంటారు, TLP అంటారు. అంటే అది ఇంతకుముందు ఫైనల్ కాదనమాట. ఇచ్చి దీన్ని ఏదైతే applicant 7(5)(e) of AP land development అంటే లేఅవుట్ అండ్ సబ్ డివిజన్ rules 217 అనుగుణంగా under the provisions of section 110 of AP capital region and urban development authority act, అంటే నేను చెప్పేటటువంటిది ఏపీసీఆర్డిఏ పరిధిలో ఉంది కాబట్టి ఇవన్నీ చెప్పడం అనేది జరిగిందనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన దాన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటి, మనకి మొహమాటం ఎక్కువ, ఏమైనా అనుకుంటాడేమో, మనం పెట్టే లక్షల గురించి మనం ఆలోచించము, మొహమాట పడతాం. ఏజెంట్ నేను అంటే ఏమనుకుంటాడేమో, కసురుకుంటాడేమో. ఏజెంట్ కానీ బ్రోకింగ్ చేసే వాళ్ళంతా మన మీద వాళ్ళ జీవన విధానం అనేది ఉంది. మనం కొనుగోలు చేసే దాని మీద ఒక 1 or 2% commission రూపంలో వాళ్ళకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం వాళ్ళ ప్రశ్నలు అడగాలన్నమాట.
ఈ రకంగా అడిగినప్పుడు నేమ్ ఆఫ్ the applicant అనేది ఈ యొక్క ఆర్డర్లో క్లియర్గా ఉంటుందన్నమాట. అలాగే నేమ్ ఆఫ్ the developer ఎవరు అనేది క్లియర్గా ఉంటుంది. రెండు తెలుసుకోండి, నేమ్ ఆఫ్ the applicant ఎవరు, నేమ్ ఆఫ్ the developer ఎవరు. ఇక్కడ యాక్చువల్గా అప్లికెంట్ ఒకరే, డెవలపర్ ఒకరే, ఓకేనా? అలాగే వాళ్ళ లైసెన్స్ నెంబరు, ఇప్పుడు ఒక డెవలపర్ అన్నారు కదా, వాళ్ళ లైసెన్స్ అనేది ఉంటుంది, ఆ లైసెన్స్ నెంబర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది, అది కూడా అక్కడ పొందుపరచాలి. పొందుపరిచిన తర్వాత అందులో లొకేషన్ డీటెయిల్స్ అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఈ లొకేషన్ డీటెయిల్స్లో ఆ సర్వే నెంబర్సు, ఆ గ్రామము, ఆ యొక్క మండలము, ఆ యొక్క డిస్ట్రిక్ట్ అనేది ఉంటుంది. ఇవన్నీ ఎందుకు ఇన్నిసార్లు రిపీట్ చేస్తున్నాను అనుకోవచ్చు. ఒక గ్రామ పరిధిలో కొన్ని సర్వే నెంబర్లు ఉన్నప్పుడు పక్కనే ఉన్న గ్రామంలో కూడా అదే నెంబర్తో వేరే సర్వే నెంబర్ కూడా ఉంటుంది. మనం పొరపాటు కాదు, మనకి అది పొరపాటుగా మనం చూసుకుంటాము. కానీ తెలిసే ఒక్కోసారి ఒక ఏరియాలో ఉన్నటువంటి రెవెన్యూ ప్రాంతంలో ఉన్న భూమి చూపెడతారు, ఇదిగోండి అని చూపెడతారు, దీనికి హద్దులు పలానా ఉన్నామని చెప్తారు. అలాగే ఇమిటేషన్ ఉన్న చోట అదే హద్దులు ఉండే రకంగా వేరే రెవెన్యూ ప్రాంతంలో ఉన్నది మనకి రిజిస్టర్ చేస్తారు. ఇక్కడ సర్వే నెంబర్లు ఒకటే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. కాకపోతే రెవెన్యూ గ్రామం అనేది మారుతుంది అనమాట. అందుకని చెప్పి మీరు ఒక అగ్రిమెంట్ చేసే ముందే, ఒక భజానా ఇచ్చే ముందే మొహమాటం లేకుండా ప్రొసీడింగ్ ఆర్డర్ ఏదైతే ఉన్నదో ఆ ప్రొసీడింగ్ ఆర్డర్ అనేది దయచేసి మాకు ఒక కాపీ ఇవ్వండి అని చెప్పి మీరు చెప్పండి. అదర్వైజ్ మీరు అక్కడ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి పలానా సర్వే నెంబర్స్లో ఇక్కడ ఏదైనా అప్లై చేశారా, టెంటేటివ్ లేఅవుట్ ప్యాటర్న్ ఏదైనా అప్లై చేశారా, లేదా వీళ్ళు ఫైనల్ లేఅవుట్ ఏదైనా ఇచ్చారా అనేది మనం తెలుసుకొని అందులో మీకు చెప్పినటువంటి ప్లాట్ తాలూకు అదే సర్వే నెంబర్లో ఉన్నాయా లేదా, అవి మార్టిగేజ్లో ఉన్నాయా లేదా కూడా చూసుకోండి. మార్టిగేజ్ అన్న దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం మిత్రులారా. Thank you very much.